నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పార్లపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సోమిరెడ్డి శృతిరెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వారికి టీడీపీ కండువా వేసి ఆహ్వానించారు. అనంతరం ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ 30 పంచాయతీలో ఒకే ఒక్క పంచాయతీ పార్లపల్లి పంచాయతీ టీడీపీ గెలిచిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం రీసర్వే పేరుతో రైతులను అనేక ఇబ్బందులు పెట్టారన్నారు. సర్వేపల్లి నియోజకవర్గం వైసీపీ ప్రభుత్వంలో ఎంతో మంది రైతులు ఇబ్బందులు పడి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అర్జీలు ఎక్కువయ్యాయన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనం ద్వారా కోట్ల రూపాయలు ఇస్తుందన్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ప్రవేశపెడుతున్నామన్నారు. రైతుల కడుపు కొట్టేదానికి కాదు ఎమ్మెల్యే పదవి, రైతులను ఆదుకొని రైతులకు అండగా ఉండి వారికి న్యాయం చేసేదానికి ఎమ్మెల్యే పదవి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పార్లపల్లి సర్పంచ్ గూడూరు ప్రసన్న, ఉప సర్పంచ్ చిన్నకేశవులు నాయుడు, తెలుగు యువత అధ్యక్షుడు వెన్నపూస రాజశేఖర్ రెడ్డి, మండల బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు కాకులూరు చిన్న, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు కాకులూరు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
చంద్రుడు చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే.
గ్రామం ఇది. మళ్ళీ ఒక 10 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు కూడా శాంక్షన్ చేశాం. నేనేమంటానంటే అందరికీ నేను పిలిపించేది ముందు ఈ శ్రమ్ కార్డు, ప్రధానమంత్రి శ్రమయోగి మాస్ ధన్ యోజన, 20 రూపాయలు కడితే 20 రూపాయలు ప్రమాదం ఏదైనా జరిగితే సంవత్సరానికి 20 రూపాయలు, 2 లక్షల రూపాయలు బీమా కవరేజ్ ఉంటుంది. అదే సమయంలో పాక్షికంగా ఏదైనా అంగవైకల్యం జరిగితే 1,00,000 రూపాయలు వస్తుంది. అట్లే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి అంటే అదేమో ప్రధానమంత్రి శ్రమయోగి మాస్ ధన్ యోజన 20 రూపాయలు సంవత్సరానికి 2 లక్షలు వస్తుంది యాక్సిడెంట్లో చనిపోతే. ఇంకొకటి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి PMJJBY సంవత్సరానికి 436 రూపాయలు కడితే 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్యలో వాళ్ళు ఒక్క సంవత్సరానికి ఒకేసారి 436 రూపాయలు కడితే యాక్సిడెంట్ అయినా కూడా మామూలు సాధారణ మరణానికి కూడా 2 లక్షల రూపాయలు వస్తుంది. అదేమో యాక్సిడెంటు, ఇదేమో సాధారణ మరణం. అంటే 436 ప్లస్ 20 రూపాయలు కలిపి 450 రూపాయలు సంవత్సరానికి ఒకసారి కట్టేసేస్తే యాక్సిడెంట్లో చనిపోతే అది 2 ఈ 2 4 లక్షలు వస్తుంది. సాధారణంగా చనిపోతే 2 లక్షలు వస్తుంది. ఇది అందరు కూడా ప్రజల్లో పేదోళ్లలో బ్యాంక్ అకౌంట్లు ఉండే వాళ్ళందరి దాంట్లో కవర్ అవుతున్నాయి. లేని వాళ్ళని పేదోళ్ళని వీళ్ళు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయించి లేకపోతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయించి ఈ రెండు ప్రధానమంత్రి శ్రమయోగి మాస్ ధన్ యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి, ఈ రెండు కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అట్లే ఇది ఈ సోలార్ది వచ్చి సూర్యఘర్. దీంట్లో ఏంటంటే 2,23,000 రూపాయలు ఖర్చు పెడితే 2 కిలో వాట్స్ సోలార్ పవర్ వస్తుంది. 240 యూనిట్లు నెలకు వస్తుంది. దాంట్లో ఎస్సీ ఎస్టీలకి 100% గవర్నమెంటే చేయించాలని ప్లాన్ చేస్తుంది. 100% గవర్నమెంట్, వాళ్ళు ఒక్క రూపాయి పెట్టబడలే. బీసీలకి ఇతరులు బీసీలకి ఏంటంటే 78,000, బీసీలకైనా ఓసీలకైనా 78,000 సబ్సిడీ అందరికీ. బట్ బీసీలకి ఇంకొక 20,000 పెంచి 98,000 అంటే 1,00,000 రూపాయలు సబ్సిడీ, ఇంకొక 1,22,000. ఆ 1,22,000 బ్యాంక్ లోన్, ఒక్క రూపాయి ఇల్లు కట్టబడలే. ప్రతి నెల 240 యూనిట్లు వీళ్ళు కట్టే బిల్లులో కట్ చేసేసుకోవచ్చు, అదనమాట. అందుకని ఏంటంటే మీ బ్యాంక్ లోన్ వస్తుంది, సబ్సిడీ వస్తుంది. ప్రతి ఇంటి మీద సోలార్ పవర్ ఇది పెట్టుకుంటే, షీట్స్ పెట్టుకుంటే మనకి కోల్ బేస్డ్ బొగ్గు ఆధారిత కాలుష్యభరితమైన జనరేషన్ తగ్గిపోద్ది. భవిష్యత్తు బిడ్డలకి తరాలకి అందరికి కూడా ఈ సోలార్ పవర్ పెరిగే కొంది మొత్తం వాతావరణం మారిపోద్ది. సపోజ్ వాళ్ళు తక్కువ యూనిట్లు కాలిస్తే ఆ డబ్బు తిరిగి పే చేస్తుంది, గవర్నమెంట్ పే చేస్తుంది. దాని వైపు మా నాయకులు కార్యకర్తలు ఈ రెండు ప్రోగ్రామ్స్ వైపు అందరినీ ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి చెప్పి ఒప్పించి మెప్పించి ఈ రెండు కార్యక్రమాలు చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటుండా. వీళ్ళందరూ కోరేది నేలకి ఎడకాలువ లిఫ్ట్ 63 కోట్లకి సాక్షాత్ ముఖ్యమంత్రిని తీసుకొచ్చి చేయించాం. అక్కడ దక్షిణ కాలువ 25 ఏళ్ల క్రితం ఆగిపోతే చేయించాం. హాస్పిటల్ కట్టించాం. సిహెచ్సి చేసి 3,80,00,000తో హాస్పిటల్ కట్టించాం. 4,90,00,000తో మెగా మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టించాం. నిమ్మకాయల కొట్లు 14 కోట్లు కట్టించాం. 24 కోట్లు కట్టించాం. టోటల్ సిమెంట్ రోడ్లు వేయించాం. ఇవన్నీ చేయించాం. డయాలసిస్ యూనిట్ పెట్టించాం. ఈరోజు రాపూరు, కలువాయి, చేజర్ల, మనుబోలు, పొదలకూరు వీళ్ళందరూ ఇక్కడ డయాలసిస్ చేయించుకునే దానికి పేషెంట్స్ ఇక్కడికి వస్తున్నారు. 8 బెడ్లు అరేంజ్ చేసాం. గవర్నమెంట్ 5 అరేంజ్ చేస్తే 3 బెడ్లు ఎక్స్ట్రా సిఎస్ఆర్ ఫండ్ కింద చేయించాం. దానికి అక్కడ జనరేటర్స్, కంప్యూటర్స్, వాషింగ్ మిషన్స్ అన్నీ సిఎల్ కంపెనీ ద్వారా చేయించాం. హాస్పిటల్ వీళ్ళ ఆధ్వర్యంలో 40 కుటుంబాలు పార్టీలో చేరిపోయినాయి. ఇప్పుడే మీరు చూశారు. ఈరోజు ఈ పార్లపల్లి గ్రామం ఏదన్నా గతంలో సర్వేలో ప్రాబ్లం వస్తే ఆ సర్వే చేయమని పిటిషన్ ఇవ్వటం, ఏదన్నా అవసరమైతే చలాన్ కట్టడం గతంలో ఉన్న చరిత్ర. స్వాతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అడగకుండా మొత్తం రీసర్వే అని చెప్పి కొంపలు ముంచేశాడు. ఈ పార్లపల్లి గ్రామాన్ని 22Aలో పెట్టేసేసాడు, అనాధీనం కింద పెట్టేశాడు. టోటల్ గ్రామం 760 ఎకరాలు, 760 ఎకరాలు ఆ రీసర్వే ఆయన చేయించి ఎవరు ఎకరా అమ్మేదానికి లేదు, ఎకరా కొనేదానికి లేదు, తాకట్టు పెట్టి అప్పు తీసుకునేదానికి లేదు, బ్యాంక్ లోన్ తీసుకునేదానికి లేదు, వీళ్ళకి సంబంధం లేదు. ఇంకా 760 ఎకరాలు ఈరోజు దాన్ని మనం ఆ సర్వే నంబర్ 445, 720 60 acres, 760 acres clear చేయించాము. ఈరోజు ఆ పూర్తి హక్కులు, అంతకు రీసర్వేకి ముందున్న హక్కులన్నీ వాళ్ళకు వచ్చాయి ఆ కుటుంబాలకి. అది టార్గెట్గా పెట్టి చేయించాము. ఇదొకటి, మర్రిపల్లి ఒకటి, మర్రిపల్లి రెండు, మర్రిపల్లి టోటల్ గ్రామం దాన్ని కూడా క్లియర్ చేయించేసాం. ఇప్పుడు వెలికంటిపాలెం కూడా టోటల్ 22Aలో పెట్టేశాడు, అది కూడా చేయిస్తున్నాం. ఫైల్ సర్క్యులేషన్ చేయించాము, తొందరలో దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ ఊర్లో కూడా గతంలో అనేక పనులు చేశాం. అంతకుముందు చేసిన పనులు నాలుగు రాసేది ఎగ్జిక్యూటివ్ ఇంటిగ్రేటెడ్. అంతకుముందు కూడా ఈ గ్రామానికి ఆ మెయిన్ రోడ్ నుంచి లింక్ రోడ్ లేదు. నేనే కోటి 13 లక్షలు పెట్టి పార్లపల్లికి రోడ్డు వేయించాం. ఆ ఎడం దక్షిణ కాలువ ఒక 3 ఊర్లు బ్యాలెన్స్ ఉన్నాయి, ఆయన ఆపేశాడు 5 ఏళ్ళు పెద్ద మనిషి. అమ్మవారిపాలెం చిన్న చెరువు దాకా తెచ్చాం, ఇంకా అమ్మవారిపాలెం పెద్ద చెరువు, ప్రభగిరిపట్నం, కందమూరు ఆగిపోయి ఉండే, అది చేయిస్తున్నాం. ఒక దాత ముందుకు వచ్చాడు, చేయిస్తున్నాం. 18R left canal కింద, 18R ఎడం కాలువ కింద రైతులు ఆ గ్రామాల్లో ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ అడుగుతున్నారు. దానికోసం కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో చాలా కష్టాల్లో ఎదుర్కొంటుంది, అయినా 18R కూడా శాంక్షన్ చేయించేదానికి నా శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.